శుభం భూయాత్. పంచమ స్థానంలో కేతు ఉన్న దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పంచమ స్థానం అంటే పుత్రస్థానం అంటూ సంతానం, సత్సంతానం కలగాలి, మనకు మోక్షం ఇవ్వాలి. ఎంత సాధకుడిగా మంత్రం సాధన చేసినప్పటికీ పంచమ స్థానం ద్వారా మనకు మంత్రోపదేశం గురువు ద్వారా అయినప్పటికీ కూడా మోక్షము, ఈ శరీరానికి ఒక మోక్షము, ఈ ఆత్మకు ఒక మోక్షం కలగాలి. అల్టిమేట్ గోల్ is that పాట. ఎవరికైనా సరే ఈ ఆత్మకి ఒక మోక్షం కలగాలనుకుంటారు. అందుకోసమే మనం తదాంతరం కూడా మనం కొన్ని కార్యక్రమాలు పిల్లల ద్వారా మనం చేయిస్తుంటాం. అయితే ఈ మోక్షం అనేది అక్కడ జరుగుతుందా లేదా అనే ఒక భయంతో చాలామంది ఏంటంటే చనిపోయే ముందు కూడా ఆలోచిస్తుంటారు. నా తర్వాత నా కొడుకు నాకు అన్ని కార్యక్రమాలు చేస్తాడా, సరిగ్గా చేయడా, చేయకపోతే నేను ఇక్కడే వేలాడుతుంటానేమో అని భయం, పరలోకానికి వెళ్ళి ఆ పరమాత్మలో కలవలేనేమో అనుకుంటుంటాడు. అంతా అయిన తర్వాత 12 రోజుల కార్యక్రమం అయిన తర్వాత అప్పుడు కొంచెం ఆనందంగా వెళ్తుంటాడు. అంటే అక్కడ మోక్షం అనేది ఎక్కడ కనబడుతుంది? ఎంత జీవితం అంతా నడిచినా కూడా ఆ సంతానం, సత్సంతానము, పుత్ర సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయవలసిన కార్యక్రమం అంతా ఆ శరీరానికి కానీ ఆత్మ కానీ చేస్తేనే కానీ ఆ మోక్షం కలగదు. అంటే ఇంత జీవితానికి కూడా ఆ పుత్రుడు అనేవాడు చాలా విశేషమైన స్థితి అని చెప్తుంటారు. అంటే మనం చాలామంది ఇళ్లలో మనం చూస్తుంటాం, పెద్ద కుమారుడిని ఎప్పుడూ ప్రేమగానే చూస్తుంటారు, 90% మనం చూస్తుంటాం. కానీ అంటే వీడు రేపు పొద్దున్న నాకు తలవ కొరకు పెట్టడానికి ఉపయోగపడతాడు, ఎంత కష్టమైనా నష్టమైనా ఆ పని వాడు చేయాలి కాబట్టి ఒరే బాబు, నానా బాబు అని వాడి దగ్గర ఉండడానికి ప్రయత్నం చేస్తారు, వాడికే ప్రేమగా చూసుకోవడం ప్రయత్నం చేయడం మనం చాలా మంది కుటుంబాల్లో మనం చూడడానికి కారణం అదే. అరిచినా కరిచినా ఆఖరి పెద్ద కుమారుడే కావాలంటారు. అంటే ప్రేమగా చిన్న కుమారుడు ఎన్ని చేసినా కూడా పెద్ద కుమారుడే దగ్గర ఉండాలనుకుంటారు. ఆఖరి కాలంలో పెద్ద కుమారుడి దగ్గర కూర్చోవాలనుకుంటారు, ఎందుకంటే ఆయన చేతుల మీద వెళ్ళిపోతే ఆ మోక్షం అనే ఒక భావన ఉంటుంది కదా. అటువంటి సత్సంతానం కలగాలి అంటే పంచమ స్థానంలో ఒక అద్భుతమైన స్థితి ఏర్పడాలి. ఒకవేళ పుట్టిన తర్వాత జాతకం చూస్తే పంచమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే వచ్చే సంతానం మనకు సరైన సంతానం కలగదు, ఇబ్బందితో కూడిన సంతానం కలుగుతుంది. ఒక కుజుడు ఉంటే ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది, రాహు ఉంటే ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది, శని ఉంటే ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది సంతానంతో. ఇలాగా పంచమ స్థానంలో ఎప్పుడైతే, ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే జీవితంలో జ్యోతిషాస్త్రపరంగా మనకి ఏం చెప్తున్నారంటే మొత్తం 12 రాసుల్లో పంచమ స్థానానికి ఎప్పుడు శుద్ధి చేసుకుంటున్నట్టుగా ఉండాలి. మనం మన శరీరంలో చూడండి, ఏదలాగా గుండెగా కొడితే చాలా అనుకుంటాం, కానీ ఈ ప్రపంచంలో గుండెగా కొట్టుకుంటున్నా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వేరే భాగాలలో ఏదో జరిగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ప్రధానంగా మనం ఏంటంటాం, ఆ గుండెకాయ కొట్టుకుంటే చాలు మనిషి జీవించి ఉన్నాడు చాలు, మనం బతికి ఉంటాడు, ఎప్పటికైనా పైకి మళ్ళీ ఏ రోగం వచ్చినా కూడా వాడిని పైకి తీసుకురాగలుగుతాం అని అనుకుంటాం, డాక్టర్లు చెప్తుంటారు. అలాగే పంచమ స్థానంలోని గుండెకాయ లాంటిది, అక్కడ సత్సంతానం కలిగితే మనం ఎలా ఉన్నా పర్వాలేదు, నా కుమారుడు నన్ను చూసుకుంటాడు, సత్సంతానం కాబట్టి నాకు మోక్షాన్ని ఇస్తాడు. రేపు ఉదయం మనం ఎంత సాధన చేసినా మనకు ఆఖరి మోక్షం ఇచ్చేది మాత్రం సత్సంతానము. దాని గురించి విశేషంగా తెలుసుకుందాం వచ్చే ఎపిసోడ్లో.
శుభం భూయాత్.
For further details, contact Astro Village, Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.